మీడియా వాళ్ళు కొంచెం స్పీడ్ బాబు, కొంచెం స్పీడ్. మరి ఈ యొక్క పాలమూరు పట్టణంలో తెలుపుతూ మరి ఈ యొక్క కిషన్ అన్న నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ యొక్క ఎంఆర్పిఎస్ కు గత 33 సంవత్సరాలుగా జరుగుతున్న ఉద్యమానికి మరి ఈ యొక్క నేతృత్వంలో తెలంగాణలో కూడా మరి మద్దతు పలుకుతున్నారు.
ముఖ్యంగా ఇది యాత్ర అక్కడ కృష్ణా నుంచి మొదలు పెట్టుకొని కన్వీనర్ గారు మీరు రాండి బయటికి, ఇక్కడ రాండి, మున్సిపల్ కౌన్సిలర్ చేస్తారు.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మోదీ గారు నిజమైన రామభక్తుడు అనిపించుకున్నాడు. మీ అందరికీ తెలుసు మన సనాతన ధర్మాన్ని మరొక్కసారి మరొక్కసారి.
ఇవాళ క్లాక్ టవర్ మీద నిలబడితే సంతోషంగా ఉంది కదా అందరికీ. అన్ని బాధలు పోయినాయి కదా, బాధలు పోయినాయి కదా. మొన్న ఎలక్షన్ తోటి అన్ని బాధలు పోయినాయా? ఆజాదీ వచ్చిందా? ముఖాల కళలు వచ్చినాయా? వ్యాపారస్తులు మంచిగా వ్యాపారాలు చేసుకుంటున్నారా? ఆఫీసర్లు అందరు కూడా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నారా? పోలీసు వాళ్ళు భయం లేకుండా వాళ్ళ డ్యూటీలు చేస్తున్నారా? అబ్బా, నాకైతే ఇంత ప్రశాంతంగా కనపడుతుంది పాలమూరు. మీడియా వాళ్ళందరూ కూడా భయపడకుండా జితేంద్ర అన్నది రాయాలన్నా వద్దా, శాంతకుమార్ది రాయాలన్నా వద్దా, ఎవరిది రాయాలో ఎవరిది రాయొద్దు అని చెప్పి పరిశాన్ పరిశాన్ల వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఏ పరిశాన్ లేకుండా మంచిగా మన మహబూబ్ నగర్ జిల్లా నుంచి నువ్వు పార్లమెంట్ అసెంబ్లీ నుంచి 192 మంది, 192 మంది అయోధ్యకు పోయి రామ దర్శనం చేసుకున్నా లేదా?
ఎవరెవరు పోయిర్రు చేయొద్దండి, అందరు పోయి ఏం మొక్కిర్రు? ఆహా, మా పాలమూరు చాలా మంచిగా అయిపోయింది, మా తెలంగాణ చాలా బాగా అయిపోయింది, కరప్షన్ నుంచి విముక్తి అయిపోయినాం, బాధల నుంచి విముక్తి అయిపోయినాం, ఈ ల్యాండ్ గ్రాబింగ్ నుంచి విముక్తి అయిపోయినాం, కేసుల నుంచి విముక్తి అయిపోయినాం అని చెప్పి అందరు కూడా మొక్కుర్రా లేదా? మంచి రాముని దర్శనం చేసుకుర్రా లేదా? అటువంటి రాముని మందిరాన్ని కట్టింది ఎవరు? ఎవరు? నరేంద్ర మోదీ గారి చేతుల మీద రామ ప్రతిష్ట కావాల్సి ఉండే. 500 సంవత్సరాల నుంచి ఎవ్వరు కూడా ఊహించలేని పనిని ఇవాళ ఎవరు చేసి చూపించారు? మన నరేంద్ర మోదీ గారు చేసి చూపించారు. లేకపోతే ఎవరన్నా మళ్ళా స్కాములు చేసేటోళ్ళు, పైసలు తినేటోళ్ళు, అన్నిటి గురించి అసలు వాళ్ళ నాయకుడు ఉన్నాడా? ఉన్నాడా నాయకుడు వాళ్ళకు? ఉన్నాడా? ఢిల్లీలో నాయకుడు ఉన్నాడా? మళ్ళీ ఎలక్షన్ ఎక్కడ ఎలక్షన్ ఇది? గల్లీ ఎలక్షనా, ఢిల్లీ ఎలక్షనా? ఢిల్లీ ఎలక్షన్ కదా. మరి ఢిల్లీలో మన నాయకుడు ఎవరు? మళ్ళీ వాళ్ళ నాయకుడు ఎవరు? పప్పు అంటే ఎవరో పప్పు, ఎవరో పప్పు అంట. తెలిసిందా మీకు? తెలిసిందా పప్పు అంటే ఎవరు? ఎవరు? రాహుల్ గాంధీ. గట్టిగా చెప్పరాదు. కాబట్టి ఒక దేశాన్ని నడిపించి ప్రపంచ దేశాలలోనే ఇవాళ భారతదేశ కీర్తిని నిలబెట్టిన ఆ నాయకుడు మనకు కావాలి. 2 సార్లు అయిపోయింది, మళ్ళీ మూడోసారి మనకు కావాలని చెప్పి మన మహబూబ్ నగర్ ప్రజలందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది.
అబద్ధం హామీలు ఇవ్వలేదు, మోసం చేసే మాటలు చెప్పలేదు. కేసీఆర్ మోసం చేస్తే ప్రజలందరూ ఇంటికి పంపించిండ్రు, అవినీతి చేస్తే ప్రజలందరూ ఇంటికి పంపించిండ్రు, అహంకారం చూపిస్తే ప్రజలందరూ ఇంటికి పంపించిండ్రు. ఇలా ఫామ్ హౌస్ లోనే పర్మనెంట్ గా ఉండేటటువంటి పరిస్థితి ఇలా కేసీఆర్ కు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఇలా అబద్ధపు హామీలు ఇచ్చింది ఓట్లప్పుడు. ఈ రాష్ట్రం అప్పుల్లో ఉన్న సంగతిని గ్రహించి కూడా అన్ని రకాలుగా రోజు మాట్లాడి కూడా అనేక హామీలు ఎన్నో అక్క చెల్లెళ్లకు ఇచ్చిందా లేదా తల్లి? ఆ హామీలన్నీ 2500 ప్రతి మహిళకి ఇస్తా అన్నది. అన్న రాలేదా? 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు అని చెప్పి ప్రజలను మోసం చేసిండు, మా అక్క చెల్లెలను మోసం చేసిండు. 2500 ఒక్కొక్కరికి ఇస్తామన్నారు, ప్రతి ఇంటికి ఇస్తామన్నారు. 4000 ఒక పెన్షన్ ప్రతి ఒక్కరికి ఇస్తామన్నారు. 50 ఏళ్ళు నిండితే 4000 రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు.
రైతులకు రుణమాఫీ అన్నారు, రైతు బంధు అన్నారు, చదువుకున్న పిల్లలకి నిరుద్యోగ భృతి అన్నారు. ఈ రోజు అనేక రకాలుగా హామీ ఇచ్చి ఈరోజు హామీలన్నీ తుంగలో దొక్కి ఏమంటున్నారు? మీరు మమ్మల్ని గెలిపియాలే పార్లమెంటులా, తెలంగాణలో 17 స్థానాలు ఇస్తే కేంద్రంలో అధికారంలోకి వస్తుందంట. అధికారంలోకి వచ్చంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడంట. అవుతాడా అమ్మా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? ప్రధానమంత్రి అయ్యేటటువంటి ఒక కనబడుతుంది ఎక్కడ లక్షణం లోపల? నరేంద్ర మోదీకి ఎక్కడైనా సాటి అవుతాడా? నరేంద్ర మోదీకి ఎక్కడైనా రాహుల్ గాంధీ సరిపోతాడా? ఈ దేశాన్ని నడిపించినటువంటి శక్తి, యుక్తి ఈరోజు కేవలం నరేంద్ర మోదీ గారికి ఉన్నది.
ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ రకంగా ఉగ్రవాదం ఉండిందో, ఏ రకంగా బాంబు పేలులు జరిగాయో, ఏ రకంగా మత కలహాలు జరిగాయో, ఏ రకంగా కర్ఫ్యూ ఉండేదో, ఈరోజు కర్ఫ్యూ లేవు, మత కలహాలు లేవు. ఈరోజు దేశంలో బాంబు పేలులు లేవు, ఆర్డిఎక్స్ లేవు, కిడ్నాప్ లేవు. ఈరోజు దేశంలో ఎక్కడ కూడా శాంతి భద్రతల సమస్య లేదు. దేశమంతా ప్రశాంతంగా ఉంది. పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు దేశమంతా ఉండేవాళ్ళు. ఈ పాలమూరు పట్టణంలో కూడా పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు ఉండేవాళ్ళు, తోకలు ఆడించేవాళ్ళు ఈ పాకిస్తాన్ ఏజెంట్లు. ఈరోజు మనం చేస్తా ఉన్నాను, దేశంలో ఎక్కడ కూడా పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలు లేవు. ఉగ్రవాదాన్ని ఉక్కు పాదంతో అణిచివేసిన చరిత్ర మన మోడీ గారిది. మీకు తెలుసు, హైదరాబాద్ లో సెక్రటరియట్ గా లుంబిని పార్కులో బాంబు పేలులు, కోటిలో చాట్ బండార్లో, గోకుల్ చాట్ బండార్లో బాంబు పేలులు, దిల్సుఖ్ నగర్ లో బాంబు పేలులు, దిల్సుఖ్ నగర్ లో బాంబు పేలులు జరిగిన రోజే ఈ రోజు. సరిగ్గా 21వ రోజు బాంబు పేలులు జరిగాయి. ఈరోజు మనం చేస్తా ఉన్నాను, దేశంలో శాంతి భద్రతలు ఉన్నాయి. మీకు తెలుసు, అయోధ్యలో ఇప్పుడే పెద్దలు చెప్పారు, 500 సంవత్సరాల క్రితం మన దేశం మీద ఆక్రమించుకొని ఆక్రమణదారులైనటువంటి యొక్క బాబర్ ఏదైతే ఉండేనో ఆ మూర్ఖుడు మన అయోధ్యలో ఉన్నటువంటి రామ జన్మభూమి స్థానంలో ఉన్నటువంటి దేవాలయాన్ని ధ్వంసం చేసి అక్కడ వివాదాస్పదమైనటువంటి కట్టడం కట్టాడు. ఎన్ని సంవత్సరాలైంది? 500 సంవత్సరాలైంది. 500 సంవత్సరాలుగా మరి అక్కడ రామాలయం లేదు. రాముడు ఈరోజు కోట్లాది మందికి ఆరాధ్య దైవమైనటువంటి ఒక యుగ పురుషుడైనటువంటి మహానుభావుడైనటువంటి రాముడే చిన్న ఇంట్లో ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? 500 సంవత్సరాలు ఉన్నాడు.
దేశమంతా కూడా ఈరోజు ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావనలో దేశ ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు దేశమంతా కూడా ఒకటే నినాదము, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.